శ్రావణ మాసంలో వచ్చే సోమవారం శివునికి ఎంతో ప్రీతికరమైనవి. శ్రావణ సోమవారం నాడు శివాలయంలో పూజలు, అభిషేకాలు చేయడం వల్ల విశేషమైన ఫలితాలు పొందవచ్చని భక్తుల నమ్మకం. అలాగే శ్రావణ సోమవారం నాడు ఉపవాసం ఉండి శివలింగానికి బిల్వపత్రాలు, పువ్వులు సమర్పించి పూజ చేయడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని పురాణాలు చెప్తున్నాయి. శ్రావణ సోమవారం పూజా విధానం: ఉపవాసం. శ్రావణ సోమవారం నాడు ఉపవాసం ఉండడం మంచిది. ఉపవాసం లేని వాళ్ళు పళ్ళు లేదా పాలు తీసుకోవచ్చు. స్నానం: తెల్లవారుజామున స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూజా మందిరం సిద్ధం చేసుకోవడం. పూజా మందిరాన్ని శుభ్రం చేసి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలి. పూజకి అవసరమైన సామగ్రి: పూజకి అవసరమైన పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, గంధము, కుంకుమ, అక్షింతలు, బిల్వపత్రాలు, పువ్వులు, నైవేద్యం మొదలైనవన్నీ సిద్ధం చేసుకోవాలి. అభిషేకం: శివలింగానికి ముందుగా పంచామృతాలతో అభిషేకం చేయాలి. తర్వాత గంగాజలంతో శుద్ధి చేయాలి. అలంకరణ: శివలింగాన్ని గంధం, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. నైవేద్యం: శివలింగానికి నైవేద్యం సమర్పించాలి. పూజ: శివలింగానికి బిల్వపత్రాలు, పువ్వులు సమర్పించి శివనామాన్ని జపిస్తూ పూజ చేయాలి. అష్టోత్తర శతనామావళి, సహస్రనామావళి లేదా అష్టకాలు చదవడం ఇలాంటివన్నీ కూడా చేయొచ్చు. శివలింగానికి హారతి ఇవ్వాలి. తర్వాత ప్రదక్షిణం. శివలింగానికి మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేయాలి. ప్రసాదం వినియోగం: పూజానంతరం శివలింగానికి సమర్పించిన ప్రసాదాన్ని స్వీకరించాలి, అందరికీ పంచిపెట్టాలి. శ్రావణ మాసమే పవిత్ర మాసం. అందున అందులో వచ్చే సోమవారాలు ఇంకా పవిత్రం. ఎందుకంటే ఆ రోజు శివునికి చాలా ప్రీతి. అందుకని ఆ రోజు శివారాధన చేయడం వల్ల కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అలాగే శివారాధన చేయడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి, సుఖ సంతోషాలు సిద్ధిస్తాయని కూడా పెద్దలు చెప్తారు. ఈ సోమవారాలు ఉపవాసం ఉండి శివారాధన చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా శ్రావణ సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి పూజలు చేయడం, అభిషేకాలు చేయడం లేదా ఇంట్లోనే శివలింగానికి పూజలు చేయడం వల్ల శివయ్య అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ప్రత్యేకంగా ఈ శ్రావణ సోమవారం నాడు రుద్రాభిషేకం చేయడం వల్ల విశేషంగా ఫలితాలను వస్తాయి. ఈ సోమవార వ్రతాన్ని పాటించడం వల్ల పెళ్లి కాని యువతీ యువకులకి వివాహంలో ఏర్పడే అడ్డంకులు కూడా తొలగిపోతాయి. కొన్ని చోట్ల ఈ శ్రావణ మాసంలో సోమవారం, మంగళవారం కూడా ఉపవాసం ఉండాలనే నియమం కూడా ఉంది. అలా ఉండి సాధన చేసిన వాళ్ళకి జీవితం ఆనందంతో నిండిపోతుందని చెప్తారు. అయితే శివుని అనుగ్రహం కోసం చేసే శ్రావణ సోమవారాల వ్రతంలోనూ అభిషేకాల్లోనూ కూడా కొన్ని ప్రత్యేకమైన పదార్థాలతో అభిషేకం చేసినట్టయితే ప్రత్యేక ఫలితాలు వస్తాయని అంటారు. అవేంటో చూద్దాం. ఈ శ్రావణ సోమవారం నాడు పొద్దున్నే నిద్రలేచి స్నానాదులు ముగించుకుని దేవీ దేవతల విగ్రహాల ముందు కూర్చుని ధ్యానం చేయడం ద్వారా రోజును ప్రారంభించాలి. తర్వాత శుభ్రమైన నీటితో సూర్యభగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత పూజ గదిలో ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రాన్ని పరిచి ఒక పీఠాన్ని దేవుణ్ణి పెట్టడానికి ఏర్పాటు చేయాలి. ఆ పీఠం మీద శివపార్వతుల విగ్రహాలు పెట్టాలి. ఫోటోలు కానీ విగ్రహాలు కానీ ఏవైనా పెట్టచ్చు. ఆ తర్వాత నీటిలో పెరుగు, పాలు, నెయ్యి, తేనె, గంగాజలం కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. శివునికి తమలపాకులు, అక్షతలు కూడా సమర్పించి పార్వతీదేవికి పదహారు అలంకారాలు సమర్పించాలి. తర్వాత నెయ్యి దీపాన్ని వెలిగించి హారతిచ్చి శివమంత్రాలను జపించాలి. దీని తర్వాత ఖీరు, పండ్లు, స్వీట్స్ మొదలైనవి కూడా చూపించాలి. అంటే నైవేద్యం పెట్టాలి. అలాగే ఆ రోజు నైవేద్యం పెట్టిన ప్రసాదాలు కూడా అందరికీ పంచిపెట్టాలి. శక్తి మేరకు పేదలకు దానం చేయాలి ఆవేళ. అలాగే పూజ చేసినప్పుడు కూడా కలవ పువ్వులు, తెల్లటి పువ్వులు, అలాంటి ప్రశస్తమైనవన్నీ కూడా వాడితే కరివేర పువ్వులు అవన్నీ శివుడికి చాలా ఇష్టం. అందుకని పూజలో అలాంటివన్నిటిని పెట్టుకోవాలి ముందే. అలాగే అమ్మవారు పూజ చేసినప్పుడు పసుపు కుంకుమలతో చేయాలి, పువ్వులు సమర్పించాలి. శివునికి అభిషేకంలో వాడే నీళ్లు కూడా పవిత్ర జలం, నదుల్లోంచి తెచ్చినవి లేదా గంగా నది నీళ్లు కానీ అలాంటి వాటిని ముందుగానే సిద్ధం చేసుకోవాలి. అలాగే ఉమ్మెత్త పువ్వులు, తెల్ల చందనం, జిల్లేడు పువ్వులు ఇలాంటివన్నీ కూడా శివుడికి ఇష్టం. అలాంటివన్నీ కూడా వాడచ్చును. అలాగే ముఖ్యంగా బిల్వపత్రాలను కూడా సేకరించి పెట్టుకోవాలి. అలాగే స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించాలి. గంగాజలంలో నువ్వులు, బిల్వపత్రాలు కలిపి మహాదేవునికి అభిషేకం చేయండి. దీంతో జాతకంలో ఉన్న అశుభగ్రహాల ప్రభావం తొలగిపోతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే వృత్తి వ్యాపారాల్లో విజయం సాధించాలంటే ఈ సోమవారం రోజున శివునికి చెరుకు రసంతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం ద్వారా ఎవరైనా కెరీర్లో విజయం పొందుతారని, చేపట్టిన పనిలో విజయం దక్కుతుందని నమ్మకం. గంగాజలంలో గంధాన్ని కలిపి ఆ జలంతో అభిషేకం చేసినట్లయితే ఆ వ్యక్తికి ఉన్న మంగళదోషం పోతుంది. అలాగే ఎటువంటి అడ్డంకులు లేకుండా అన్ని పనులు సక్రమంగా జరుగుతాయి. పెళ్లి కావాల్సిన వాళ్ళకైతే మంచి సంబంధాలు వచ్చి తొందరలో వివాహాలు అవుతాయి. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కొత్తగా ఏం చెప్పినవి కాదండి, పురాణాల్లో ఉన్నవే ఇవన్నీను. శివారాధనని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు ఏమీ లేకుండా జీవితం సాఫీగా సాగిపోతుంది. మహాపురాణం, లింగ పురాణం ప్రకారం శ్రావణ సోమవారాలు శివునికి గంగాజలంతో అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ఆర్థిక బాధలు దూరం అవుతాయి.
ఈ శ్రావణ సోమవారం శివపార్వతులకి కుంకుమ పువ్వు కలిపిన పచ్చిపాలను నివేదిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. అలాగే శివపార్వతులకి పంచామృతాలతో అభిషేకాలు చేస్తే అన్యోన్య దాంపత్యం కలుగుతుంది, వైవాహిక బంధం కూడా దృఢపడుతుంది. శ్రావణ సోమవారం రోజు శివలింగానికి తేనెతో అభిషేకం చేస్తే బిల్వపత్రాలు సమర్పించడం అవన్నీ కూడా వివాహం ఆలస్యం అయ్యే వారికి శీఘ్రంగా వివాహం జరుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే అన్ని సమస్యల నుండి బయటపడతారు. అలాగే శివునికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే కోర్టు సమస్యల నుండి గట్టెక్కుతారు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని చెప్పినట్లుగా మానవులు కర్మను మాత్రమే ఆచరించాలి, ఫలితాన్ని భగవంతునికి విడిచిపెట్టాలి. శివపూజకు చిత్తశుద్ధి ముఖ్యం. చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా అని వేమన కవి చెప్పారు. భగవంతుని మీద చెరగని భక్తి విశ్వాసాలతో మనం చేసే పూజలు చిత్తశుద్ధితో చేస్తే కొండంత కష్టం కూడా దూది పింజలా తేలిపోతుంది. ఇది మన పురాణాల్లో చెప్పిన సత్యం. ఇక్కడ ప్రస్తావించినవన్నీ కూడా పురాణాల్లో చెప్పినవేనండి. అన్నీ కూడా మనకు ఉన్న నమ్మకాల మీదే ఆధారపడి ఉంటుంది. ఏ పని చేస్తున్నా ఓం నమ శివాయ అని కానీ శివాయ నమః అని కానీ చేస్తుంటే మనం చేసే ప్రతి పని కూడా దేవునికి అర్పించినట్టేనండి. శ్రావణ సోమవారాల వ్రత కథ. అమర్పూర్ అనే నగరంలో ఒక ధనిక వ్యాపారి ఉండేవాడు. అతడు శివభక్తుడు. సమాజంలో ఎంతో పేరున్నా ఆయనకు పిల్లలు లేరనే ఒకే ఒక బాధ తొలిచివేసేది. తర్వాత తన వ్యాపారాన్ని ఎవరు చూసుకుంటారు అని చెప్పి కూడా నిత్యం ఆందోళన పడుతూ ఉండేవాడు. కుమారుడు పుట్టాలని ప్రతి సోమవారం ఉపవాసం ఉంటూ రోజు సాయంత్రం శివాలయంలో నెయ్యి దీపం వెలిగించేవాడు. ఇలా చాలా ఏళ్ళు గడిచింది. ఒకరోజు పార్వతీదేవి ఈ వ్యాపారి మీకు నిజమైన భక్తుడు అని శివుడితో చెప్పింది. అతడికి కొడుకు పుట్టాలని ఎందుకు అనుగ్రహించకూడదు అని ప్రశ్నించింది. ప్రతి వ్యక్తి తన కర్మలను బట్టి ఫలాలను పొందుతాడని పరమేశ్వరుడు చెప్పాడు. తల్లి పార్వతి అది ఒప్పుకోలేదు. శివుడిని ఏదోలా ఒప్పించింది. ఆ రోజు రాత్రి శివుడు వ్యాపారికి కలలో కనిపించి అతనికి కొడుకుని ప్రసాదించాడు. అయితే ఆ కుమారుడు పదహారేళ్లే బతుకుతాడని మహాదేవుడు వరమిచ్చాడు. ఒక పక్క సంతోషంగా ఉన్నా మరో పక్క తక్కువ కాలం జీవిస్తాడనే విచారం వారు వ్యక్తం చేశారు. కానీ వ్యాపారి మాత్రం సోమవారం వ్రతం కొనసాగించాడు. శివపూజను యథావిధిగా చేసేవాడు.
శివుని దయతో వ్యాపారి భార్యకు కొడుకు పుట్టాడు. అతనికి అమర్ అని పేరు పెట్టాడు. పన్నెండు సంవత్సరాల వయసులో అతను తన మేనమామ దీప్చంద్తో కలిసి కాశీకి చదువుకోవడానికి వెళ్ళాడు. దారిలో ఎక్కడైతే రాత్రి విశ్రాంతి తీసుకున్నాడో అక్కడ యాగాలు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టేవాడు. ఒకరోజు అతను రాజకుమార్తె వివాహం జరిగే నగరానికి వెళ్ళాడు. తన కుమారుడికి ఒక కన్ను, చెవులు ఉండడంతో వరుడి తండ్రి ఆందోళనకి గురయ్యాడు. వివాహం జరగదేమోనని భయం అతన్ని వెంటాడింది. పెళ్ళికొడుకు తండ్రి అమర్ని చూసి పెళ్ళికొడుకుగా నటిస్తే బోలెడు డబ్బులు ఇస్తానని చెప్పాడు. దురాశతో మామ దీప్చంద్ దానికి ఒప్పుకున్నాడు. అమర్ యువరాణి చంద్రికను వివాహం చేసుకున్నాడు. వెళ్ళేటప్పుడు అమర్ యువరాణి పరదా మీద నీకు నాకు పెళ్ళయింది, నేను కాశీలో విద్యాభ్యాసం చేయబోతున్నాను అని వ్రాశాడు. ఇప్పుడు మీరు ఎవరి భార్య అవుతారో తేల్చుకోండి అని చెప్పాడు. దీంతో ఈ విషయం తెలుసుకున్న యువరాణి తన అత్తమామల ఇంటికి వెళ్ళడానికి నిరాకరించింది. మరోవైపు అమర్ కాశీలో విద్యను అభ్యసించడం ప్రారంభించాడు. పదహారేళ్లు పూర్తయిన సందర్భంగా అమరు యాగం చేశాడు. అన్నదానం, దానాలు, దక్షిణలతో బ్రాహ్మణులు సంతృప్తి చెందారు. ఆ తర్వాత రాత్రి సమయానికి శివుడి కోరిక మేరకు అమరు ప్రాణం విడిచింది. అమర్ మరణవార్త తెలిసి అతని మామ కన్నీరు మున్నీరుగా విలపించాడు. చుట్టుపక్కల ఉన్న జనం గుమిగూడారు. శివుడు, పార్వతి అక్కడి నుంచి వెళ్తున్నారు. దీప్చంద్ ఏడుపు శబ్దం విన్న పార్వతి తల్లి తన బాధను తొలగించమని శివుడిని కోరింది. శివుడు మాత పార్వతితో ఆ వ్యాపారి కొడుకు అల్పాయుష్కుడు అని చెప్పాడు. మీరు తిరిగి అతన్ని బతికించండి పార్వతీదేవి శివుడికి చెప్పింది. తల్లి అభ్యర్థన మేరకు శివుడు అమర్ను పునర్జీవితుడిని చేశాడు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత అమర్ మామతో కలిసి యువరాణి నగరానికి చేరుకొని అక్కడ యాగం నిర్వహించాడు. రాజు అమర్ను గుర్తుపట్టాడు. అతన్ని ఇంటికి తీసుకెళ్ళి తన కుమార్తెను అతని వెంట పంపించాడు. కుమారుడు సజీవంగా ఉండడం చూసి వ్యాపారి కుటుంబానికి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. అదే రాత్రి శివుడు మరోసారి వ్యాపారవేత్త కలలో కనిపించి సోమవారం నాడు మీరు చేసిన వ్రతానికి ముగ్ధుడినై అమర్కు దీర్ఘాయువును ప్రసాదించినట్లు చెప్పాడు. ఈ కథని చదివిన వాళ్ళకి, విన్న వాళ్ళకి కూడా శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.